జిల్లా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ధర్నా. నవోదయ విద్యాలయం ఏర్పాటు చేసేందుకు భూమి ఇవ్వలేని అసమర్థత ప్రభుత్వం గద్దె దిగాలని కోరుతూ గురువారం బీజేపీ నాయకులు జిల్లా కేంద్రంలోని స్థానిక తహసీల్ చౌరస్తా వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు యాదగిరి బాబు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోగ శ్రావణి మాట్లాడుతూ నవోదయ ఏర్పాటు అడ్డుకునేందుకు యత్నిస్తున్న ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిని తక్షణమే బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు.
రైతులను మోసం చేసే ప్రభుత్వం, రైతులను మోసం చేసే ప్రభుత్వం.
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
రైతులను మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి సర్కారు వెంటనే, బీసీలను మోసం చేస్తున్న
చేతగాని ప్రభుత్వమా? సీఎం! సీఎం! చెట్టు మీ కొంగ! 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 చెట్టు మీ కొంగ!
జరగే వీడియో ఇస్తున్నావు. రేపు ఏమైనా నువ్వు
భవిష్యత్తే ముఖ్యం, ప్రజల సంక్షేమమే ముఖ్యమని పనిచేసుకుంటూ వెళ్తున్నటువంటి నాయకులు గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు అరవింద్ అన్న గారు ఈ రోజున కష్టపడి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మన నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్కి జగిత్యాల జిల్లాకు ఒకటి, నిజామాబాద్ జిల్లాకు ఒకటి నవోదయ పాఠశాలని మంజూరు చేయడం జరిగింది. వాళ్ళకి ఎలాగూ తీసుకురావడం చేత కాదు, తెచ్చిన వాళ్ళని కుట్రలతో, మోసాలతో ఎక్కడికక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్క వర్గాన్ని నాశనం చేసింది. ఇటు మహిళల ఉసురు తీసుకున్నారు, ఉసురు పోసుకున్నారు, ఇటు రైతులకు అన్యాయం చేసిండ్రు, ఉద్యోగస్తులకు అన్యాయం చేసిండ్రు. ఉద్యోగస్తుల్లో కూడా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి చెందినటువంటి ఉద్యోగస్తులు కూడా బాధపడతానే ఉన్నారు. కనీస కనీస హక్కులు లేకుండా వాళ్ళు బాధపడుకుంటూ పనిచేస్తూ ఉన్నారు. ఇటువైపు చూస్తే నిరుద్యోగులని మోసం చేసిండ్రు. మరి ఇప్పుడు విద్యార్థుల భవిష్యత్తుతోని చెలగాటమాడుతా ఉన్నారు వీళ్ళు. అప్పుడు ఎప్పుడో రాజశేఖర్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తాం, వాటిని మెయింటైన్ చేస్తామని కమిటీ వేయడం జరిగింది. మరి అంతెందుకు, గతంలో పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ఇక్కడ లోకల్ నాయకులు కూడా దాంట్లో మెంబర్గా ఉన్నారు కదా, అప్పుడు మెంబర్గా ఉన్నారు, ఇప్పుడు మెంబర్గా ఉన్నారు. ఇది కుట్రపూరిత రాజకీయమా, కావాలని చేస్తున్నటువంటి రాజకీయమా? నవోదయ స్కూల్కి ప్లేస్ని అలాట్ చేసి ఒక మంచి ప్రియర్ లొకేషన్లో పెడితే జకరాన్పల్లిలో, అక్కడి నుంచి తీసుకెళ్లి సుదర్శన్ రెడ్డి గారు కావాలని, అంటే ఇటు నిజాం ఫ్యాక్టరీ రావద్దు, ఓపెన్ కావద్దు, ఇటు నవోదయ పాఠశాలలు విద్యార్థులకు దక్కొద్దు, ప్రజలకు న్యాయం జరగొద్దు అనే ఉద్దేశంతో ఎట్లాగో రాష్ట్రంలో వాళ్ళ ప్రభుత్వం ఉంది, వాళ్ళ చెప్పింది నడుస్తుంది, నాకు మంత్రి పదవి చేపట్టాలనే అత్యుత్సాహమా మరి ఏందో తెలియదు కానీ పెద్ద మనిషిని మాటలు అనడానికి కూడా మనసు ఒప్పట్లేదు.
జగిత్యాల జిల్లా శాఖ తరఫున ఏదైతే అరవింద్ గారి నాయకత్వంలో మన పార్లమెంట్లో నవోదయ స్కూల్స్ ఏవైతే రెండు వచ్చినాయో, ఒకటి నిజామాబాదు, ఒకటి మన జగిత్యాల జిల్లాకు వచ్చింది. దాని విషయము స్టేట్ గవర్నమెంట్ భూమి కేటాయించమని చెప్తే మన నిజాం షుగర్ ఫ్యాక్టరీ భూమిని 8 ఎకరాలు కేటాయించిందట. అసలు 8 ఎకరాలు షుగర్ ఫ్యాక్టరీ కేటాయిస్తే అసలు మీ ఉద్దేశం ఏంది? షుగర్ ఫ్యాక్టరీ బంద్ చేయాలనే కదా. అక్కడనే అక్కడ అన్యాక్రాంతం అయిపోయింది, షుగర్ ఫ్యాక్టరీ భూమి అంతా అన్యాక్రాంతం అయిపోయింది ఇప్పటికే. అక్కడ ఉన్న పాలకులు, ఇంతకు ముందు ఉన్న పాలకులు, అలా ఇంక్లూడింగ్ సుదర్శన్ రెడ్డి కూడా కావచ్చు. ఇప్పుడు 8 ఎకరాలు అక్కడ ఇస్తే, 30 ఎకరాలకు 8 ఎకరాలు ఇస్తే ఈ షుగర్ ఫ్యాక్టరీ స్థలం ఇచ్చిన ఏందండి? మీకు 30 ఎకరాలు లేదా బోధన్ కాన్స్టిట్యున్సీలో, నిజామాబాద్ పార్లమెంట్లో లేదా? ఇది కావాలని కుట్రపూరితంగా ఈ నవోదయ స్కూల్ని డిస్టర్బ్ చేయాలని ఈ సుదర్శన్ రెడ్డి అనే వ్యక్తి ఇది ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ప్రభుత్వంకి వచ్చిన తర్వాత విత్ ఇన్ షార్ట్లీ మేము షుగర్ ఫ్యాక్టరీలు తెరిపిస్తామన్నారు. ఇప్పటికి ఏడాది అయిపోయింది, 2 ఏళ్ళు అయిపోయింది. ఇప్పటికి షుగర్ ఫ్యాక్టరీ ఊసెత్తడం లేదు. ఉన్న షుగర్ ఫ్యాక్టరీని క్లోజ్ చేయాలని చూస్తున్నాడు. మీ అంతు చూస్తాం. షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాక మిమ్మల్ని నడవనీయం, నియోజకవర్గాలు తిరగనీయం. ఎవరి తాత జాగిర్ అనుకుంటున్నారు? మాట ఇచ్చి పబ్లిక్ ఎన్ని రోజులు మోసం చేస్తారని నేను అడుగుతున్నా. ఈ సభాముఖంగా మీ విలేకరుల తరఫున నేను అడుగుతున్నా, ఎన్ని రోజులు ప్రజలను మోసం చేస్తారు? అరవింద్ ధర్మపురి గారి నాయకత్వంలో తప్పకుండా షుగర్ ఫ్యాక్టరీ సాధించే వరకు నిద్రపోము, ప్రభుత్వాన్ని నిద్రపోనీయమని నేను హెచ్చరిస్తున్నా.